Hi friends, welcome back to Design Your Goal YouTube channel. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నది ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జీడిఎస్ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. ఈ వీడియోలో జీడిఎస్ గ్రామీణ డాక్ సేవక్కి సంబంధించిన జూలై రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు, ఖాళీల వివరాల గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఈ వీడియో గురించి పూర్తిగా తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ అని అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇండియన్ పోస్టల్ జీడిఎస్ ఆన్లైన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైటు. ఇక్కడ చూసినట్లయితే నోటిఫికేషన్కి సంబంధించి వివరాలు ఇందులో ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి టోటల్గా మనం త్రీ స్టేజెస్లో అయితే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మొదట మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి స్టేజ్ వన్లో. స్టేజ్ టూలో ఆన్లైన్ ప్రాసెస్ అయితే చేయాలి. చివరిలో మనం ఫీజుని అయితే పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ జీడిఎస్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ మరియు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా ఈ నోటిఫికేషన్ మనకు మొత్తం నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఖాళీలు అయితే ఉండడం జరుగుతుంది. వీటి యొక్క అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ చూసుకున్నట్లయితే పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కిందకి చూసినట్లయితే ప్రతి స్టేట్కి సంబంధించి టోటల్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించి టోటల్గా పదమూడు వందల యాభై ఒకటి వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు అనకాపల్లి డివిజన్కి సంబంధించి ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో నూట ఎనిమిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నది ఈ గ్రామీణ Dak Sevak G D S online engagement schedule July రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్కి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషను. ఇక్కడ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ నుంచి అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నట్టయితే ఇవ్వడం జరిగింది. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ బీపీఎం మరియు assistant branch post master A B P M ద్వారా డాక్ సేవక్ ద్వారా ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో అప్లికేషన్స్ అయితే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ నుంచి ఇన్వైట్ అయితే చేస్తున్నారు. వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ చూసుకున్నట్లయితే Indian post G D S online dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే వీటికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మరియు ఆన్లైన్ అప్లికేషన్ అలాగే కరెక్షన్ విండోకి సంబంధించి చూసినట్లయితే ఈ నోటిఫికేషన్కి అందరూ ఆన్లైన్లోనే అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే వీటికి సంబంధించి వ్యాలిడ్ మొబైల్ నెంబరు అలాగే యాక్టివ్ ఈమెయిల్ ఐడి అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే క్యాండిడేట్స్ అందరూ ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
అలాగే వీటికి సంబంధించి మల్టిపుల్ అప్లికేషన్స్ అలాగే డూప్లికేట్ అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరూ మ్యాక్సిమం ఒక అప్లికేషన్లోనే కరెక్ట్గా అయితే ఫిల్ చేయడానికి ట్రై చేయండి. అలాగే వీటికి సంబంధించి ఫోటో అండ్ సిగ్నేచర్ చూసుకున్నట్లయితే రీసెంట్ ఫోటోగ్రాఫ్ అయితే ఒకటి అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే వీటికి సంబంధించిన షెడ్యూల్ చూసుకున్నట్లయితే మనకు రిజిస్ట్రేషన్ మరియు ఆన్లైన్లో అప్లికేషన్స్కి సబ్మిట్ చేయడానికి పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఐదు ఎనిమిది అంటే ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే నుంచి ఎడిట్ మరియు కరెక్షన్స్కి అయితే ఆరు ఎనిమిది ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏమైనా మన ఆన్లైన్ అప్లికేషన్స్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సర్వీస్ మరియు జాబ్ ప్రొఫైల్ అలాగే రెసిడెన్స్ లాంటి వివరాలు చూసుకున్నట్లయితే ఈ జీడిఎస్ పోస్టులు అనేది రెగ్యులర్ కాదని అయితే ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. అలాగే వీటికి సంబంధించిన అలవెన్స్లు అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి అయితే ఉంటుంది. ఈ జాబ్కి సెలెక్ట్ అయిన వారు గ్రామీణ ప్రాంతాల్లో అయితే సేవలు అయితే అందించాల్సి ఉంటుంది అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో పేర్కొన్న నిబంధనలు మరియు రూల్ త్రీ ప్రకారం ఈ జాబ్కి సెలెక్ట్ అయిన వారు రోజుకి కనీసం నాలుగు నుంచి ఐదు గంటల పాటు అయితే పని చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే అరవై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత ఈ జాబ్స్ అయితే కొనసాగించడం జరగదని అయితే ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే మనం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ గురించి అలాగే వీటి యొక్క జాబ్ ప్రొఫైల్ గురించి అయితే తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. శాఖ ద్వారా ఎప్పటికప్పుడు నిర్దేశించిన పద్ధతుల్లో ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్తో పాటు మరియు పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ యొక్క రోజువారీ కార్యకలాపాలు అయితే చేపట్టాల్సి ఉంటుంది. అలాగే ఈ శాఖలో ఉన్న సేవలు అలాగే పథకాల గురించి అలాగే రీసెంట్గా కామన్ సర్వీసెస్ సెంటర్స్ అయిన సిఎస్సిని దీనిలో ఇంక్లూడ్ అయితే చేయటం జరిగింది. దానికి సంబంధించిన సేవల గురించి ప్రజలకు అవగాహన అయితే కల్పించాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఈ బ్రాంచెస్లో పనిచేయుచున్న బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్ మరియు అలాగే మెయిల్ రవాణా మరియు మెయిల్ డెలివరీ సర్వీసులు టైం టు టైం అయితే డెలివరీ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్స్కి సంబంధించిన రెసిడెన్స్ మరియు అకామిడేషన్ చూసుకున్నట్లయితే వీళ్ళకు ఏ పోస్ట్ ఆఫీస్లో అయితే ఉంటుందో ఆ బ్రాంచ్ యొక్క నియరెస్ట్ విలేజెస్లో అయితే వీరి యొక్క నివాసం కూడా ఉండాలని ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది.
నెక్స్ట్ చూసినట్లయితే assistant branch post master A B P M వీటి యొక్క జాబ్ రోల్ చూసుకున్నట్లయితే వీటికి కూడా స్టాంప్స్ మరియు స్టేషనరీ అలాగే ఇంటి వద్దకి మెయిల్ పంపాల్సిన వంటి డైలీ కార్యక్రమాలు అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ మరియు ఇతర కార్యక్రమాలు అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఎప్పటికప్పుడు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్తో పోస్టల్ కార్యకలాపాలలో సహాయం అయితే చేస్తూ ఉండాలి. అలాగే ఈ ఇండియన్ పోస్టల్ ద్వారా ప్రజలకు అందిస్తున్న పథకాలు, సేవలు మరియు సిఎస్సి ద్వారా అందిస్తున్న సేవల గురించి అయితే ప్రజలకు అవగాహన అయితే కల్పించాల్సి ఉంటుంది. ఒకవేళ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లు లేనప్పుడు అదనంగా ఈ ఏబిపిఎం అయితే ఈ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించిన విధులను కూడా నిర్వర్తించాల్సి అయితే ఉంటుంది. వీటికి కూడా వీళ్ళ యొక్క రెసిడెన్స్ మరియు అకామిడేషన్ చూసుకున్నట్లయితే నియరెస్ట్ పోస్ట్ ఆఫీస్ బ్రాంచ్లలో అయితే వీళ్ళ యొక్క నివాసం అయితే ఏర్పరచుకొని ఉండాలి. నెక్స్ట్ చూసినట్లయితే డాక్ సేవక్ వీటికి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ చూసినట్లయితే ఈ డాక్ సేవక్కు సెలెక్ట్ అయిన వాళ్ళు సబ్ పోస్ట్ ఆఫీసులలో మరియు హెడ్ పోస్ట్ ఆఫీసులలో లేదా రైల్వే మెయిల్ సర్వీసెస్లో అయితే నిమగ్నమయ్యి ఉంటారు. వీళ్ళు కూడా డోర్ స్టెప్లో వీటి యొక్క మెయిల్స్ మరియు పోస్టల్ పేమెంట్స్కి సంబంధించిన సేవలు అందించాల్సి అయితే ఉంటుంది. అలాగే మ్యాక్సిమమ్ వీళ్ళ యొక్క డ్యూటీస్ అనేవి రైల్వే మెయిల్ సర్వీసెస్లోనే అయితే పనిచేయాల్సి ఉంటుంది. డిపార్ట్మెంటల్ పోస్ట్ ఆఫీసుల్లో ఉన్న పోస్ట్ మాస్టర్లు అలాగే సబ్ పోస్ట్ మాస్టర్లకు సహాయంగా అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే మార్కెటింగ్ మరియు బిజినెస్ మరియు ఇతర పనులైతే ఈ ఈ డాక్ సేవక్కి సంబంధించిన జాబ్ ప్రొఫైల్లో వీళ్ళ యొక్క రెసిడెన్స్ కూడా నియరెస్ట్ పోస్ట్ ఆఫీస్లో అయితే వీళ్ళ యొక్క అకామిడేషన్ అయితే ఏర్పరచుకొని ఉండాలి. అలాగే వీటికి సంబంధించిన శాలరీ అలవెన్సెస్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై వరకు ఉంటుంది. అలాగే ఏబిపిఎం అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు అలాగే డాక్ సేవక్ వాళ్ళకు పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. అలాగే వీళ్ళకు సంవత్సరానికి యాన్యువల్ ఇంక్రిమెంట్స్ అయితే త్రీ పర్సెంట్ ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే ఇవి అన్ని పోస్టులకు సేమ్ ఇలాగే ఉంటుంది. వీటి యొక్క ఏజ్ లిమిట్స్ చూసుకున్నట్లయితే మినిమం పద్దెనిమిది సంవత్సరాలు అయితే కంప్లీట్ అయ్యి ఉండాలి. అలాగే నలభై సంవత్సరాల లోపు అయితే ఉండాలి. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేవి ఈ లాస్ట్ డేట్ ఎవరు ఎప్పుడైతే ఇచ్చారో ఆ లాస్ట్ డేట్లో సబ్మిట్ చేసేలోపు మీరు మీ యొక్క ఏజ్ క్వాలిఫికేషన్స్ అయితే కరెక్ట్గా సరిపోయి అయితే ఉండాలి. అలాగే వీటికి సంబంధించిన అప్పర్ ఏజ్ రిలాక్సేషన్స్ చూసుకున్నట్లయితే షెడ్యూల్ క్యాస్ట్ మరియు షెడ్యూల్ ట్రైబ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఐదు సంవత్సరాల రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అలాగే ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్, అలాగే ఎకనామిక్ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్ వరకు రిలాక్సేషన్ అయితే ఉండదు. అలాగే ఫిజికల్ విత్ డిజేబిలిటీస్ వాళ్ళకి టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే ఓ పీడబ్ల్యూడి ఓబీసీ వాళ్ళకు పదమూడు సంవత్సరాలు, అలాగే పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు పదిహేను సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ జీడిఎస్ నోటిఫికేషన్కి అప్లై చేసే వాళ్ళు పదో తరగతి అయితే పాస్ అయి ఉండాలి. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే మీరు ఏ పోస్ట్కి అయితే ఏ డివిజన్లో అయితే అప్లై చేస్తారో ఆ ఏరియాకి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ అయితే తప్పనిసరిగా వచ్చి అయితే ఉండాలి. అలాగే ఈ అరుణాచల్ ప్రదేశ్ స్టేట్కి చెందిన వాళ్ళకి కొన్ని రిలాక్సేషన్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే వీటితో పాటు అదర్ క్వాలిఫికేషన్స్ కూడా కొన్ని మెన్షన్ చేయడం జరిగింది. అందులో కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి. అలాగే సైకిల్ అయితే నడపడం అయితే వచ్చి ఉండాలి. నెక్స్ట్ వీటికి అప్లై చేసే విధానం చూసుకున్నట్లయితే వీటి యొక్క అప్లికేషన్స్ అనేవి ఇక్కడ మెన్షన్ చేసిన అఫీషియల్ వెబ్సైట్ అయిన Indian post G D S online dot G O V dot in అనే వెబ్సైట్ నుండి ఆన్లైన్ మోడ్లో మాత్రమే అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ జాబ్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఈ సెలక్షన్ లిస్ట్ అనేది కంప్యూటర్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్. ఇది పదవ తరగతి మార్కుల జాబితా ఆధారంగా అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుందని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే వీటికి సంబంధించిన గ్రేడ్ పాయింట్స్ వివరాలు, అలాగే అన్ని వివరాలు అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మీకు వీలైనప్పుడు వీటి యొక్క పూర్తి వివరాలు అయితే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని అయితే చూడండి. ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ సబ్మిషన్ వివరాలు చూసుకున్నట్లయితే పదో తరగతి మార్క్షీట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే identity proof, caste certificate, P W D candidates అయితే పీడబ్ల్యూడి సర్టిఫికేటు, అలాగే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు, ట్రాన్స్జెండర్ క్యాండిడేట్స్ ఉంటే ట్రాన్స్జెండర్ సర్టిఫికేటు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్, వీటికి మనకు పదో తరగతి సర్టిఫికేట్ అయితే సరిపోతుంది. అలాగే మెడికల్ సర్టిఫికేటు, వాటితో పాటు ఎవరైతే అరుణాచల్ ప్రదేశ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఇక్కడ మెన్షన్ చేసిన Indian post G D S online G O V dot in అనే వెబ్సైట్ నుంచి మన రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మొబైల్ నెంబర్ అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి కూడా ఉండాలి. వీటితో పాటు ఆధార్ నెంబరు, అలాగే మన క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే ఉండాలి. వీటితో పాటు స్కాన్డ్ రీసెంట్ ఫోటో కాపీ అయితే ఫిఫ్టీ కేబీలో స్కాన్ చేసుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు సిగ్నేచర్ కూడా ట్వంటీ కేబీలో అయితే అప్లోడ్ చేయాలి. కంపల్సరీగా మీరు రీసెంట్ ఫోటో అయితే మీరు అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. వీటికి సంబంధించిన పేమెంట్ యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటికి అప్లికేషన్ ఫీజు అయితే హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెన్షన్ చేసిన ఎస్సీ, ఎస్టీ మరియు పీడబ్ల్యూడి అలాగే ట్రాన్స్జెండర్ ఉమెన్ అప్లికెంట్స్కి ఎగ్జామ్షన్స్ అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇక్కడ వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటికి సంబంధించిన ఆన్లైన్ ప్రాసెస్ అప్లికేషన్ కూడా మీకు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.